Andhra dacoit Pulivendula MLA Jagan అనేటువంటి నికృష్టుని నమ్ముకుంటే ఎవడు బతుకైనా సరే కుక్కల చింపిన విస్తరవుతుందంటానికి లేటెస్ట్ ఉదాహరణ మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనేటువంటి ఈవీఎంని పగలగొట్టినటువంటి రౌడీ షీటర్ అయినటువంటి దౌర్భాగ్యుడు. అయితే ఇప్పుడు వాడు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత మరో కేసులో అరెస్టుకు రంగం సిద్ధమైపోయినట్టుగా తెలుస్తూ ఉంది. మళ్ళీ వాడి బతుకు జైలు పాలు కాబోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అసలు ఇంతకీ ఏంటా కథ అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్ అనేటువంటి 420 గాడికి కావాల్సింది ఈ రాష్ట్రంలో మర్డర్లు చేసేవాళ్ళు, మానభంగాలు చేసేవాళ్ళు, హత్యలు చేసేవాళ్ళు, అత్యాచారాలు చేసేవాళ్ళు, అదేవిధంగా దోపిడీలు చేసేవాళ్ళు, దుర్మార్గాలు చేసేవాళ్ళు, భూదందాలు చేసేవాళ్ళు, గంజాయి మాఫియా నడిపేవాళ్ళు, ఎర్రచందనం మాఫియా నడిపేవాళ్ళు, చీప్ లిక్కర్ తయారు చేసేటువంటి వాళ్ళు, ఇటువంటి నికృష్టులందరికీ అడ్డా ఏదయ్యా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే ఈవీఎంను పగలగొట్టినటువంటి కేసులో, ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసినటువంటి కేసులో, అదేవిధంగా అది ఆపడానికి వచ్చినటువంటి వాళ్ళ మీద దాడులు చేసినటువంటి కేసులో, బెదిరింపులు చేసినటువంటి కేసులో, ఎన్నికలు సజావుగా సాగటాన్ని ఆపడానికి ప్రయత్నం చేసినటువంటి కేసులో ఈవీఎంను పగలగొట్టినటువంటి మాచర్ల రౌడీ షీటర్, మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్ట్ అయి నెల్లూరు జైల్లో ఉన్నాడు. అయితే ఆ దౌర్భాగ్యుడిని కలవటానికి, అంటే ప్రజాస్వామ్యాన్ని హత్య చేయాలనుకున్నటువంటి నీచుడిని కలవటానికి జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానంలో వెళ్ళాడు గతంలో. ఆ నీచమైనటువంటి బతుకు మనందరికీ తెలుసు. అయితే మొత్తానికి ఎట్టకేలకి 2 నెలలకు పైగా కాలం వాడు అక్కడ నెల్లూరు జైల్లో గడిపిన తర్వాత వాడికి బెయిల్ రావటం జరిగింది. అయితే వాడేదో స్వాతంత్ర పోరాటం చేసినట్టు, ప్రజల కోసం ఉద్యమం చేసినట్టు, ప్రజాస్వామ్యాన్ని బతికించడానికి పనిచేసినట్టు, ప్రజల కష్టాల్లో వాడేదో తీర్చడానికి ప్రయత్నం చేస్తే జైలుకు పోయినట్టుగా, ఏదో ఒక వీరుడు సూర్యుడు ధీరుడు బయటకు వస్తున్నట్టుగా వైసీపీ వాళ్ళు చేస్తున్నటువంటి బిల్డప్. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి కులకుష్టు రోగిగాడికి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి. సరే, మొత్తానికి ఆ దౌర్భాగ్యుడికి బెయిల్ వచ్చింది ఒకే ఒక కేసులో. ఇక వాడి మీద ఎన్ని కేసులు ఉన్నాయి, వాడు 20 సంవత్సరాలు ఎన్ని హత్యలు చేశాడు, ఎన్ని దోపిడీలు చేశాడు, ఎన్ని భూదందాలు చేశాడు. మాచర్లలో కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వలేదని, జగన్మోహన్ రెడ్డికి జై కొట్టలేదని, చంద్రయ్య అనేటువంటి ఒక బీసీ బిడ్డని పీక కోసినటువంటి నికృష్టుడు ఈ దౌర్భాగ్యుడు, ఈడ అనుచరులు. మరి ఆ కేసులో వీడు మళ్ళీ అరెస్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది కదా. అదేవిధంగా ఆ సందర్భంలో మాచర్ల నియోజకవర్గంలో ఎన్నికలు జరిగే రోజు అనేక చోట్ల వీడు చేసినటువంటి విధ్వంసాలు, దాడులు, అదేవిధంగా వీడు అరెస్టు తప్పించుకోవడానికి పారిపోవడం. ఇవాళ వీడికి బెయిల్ ఉండొచ్చు, కానీ వీడి తమ్ముడు మళ్ళీ పిన్నెల్లి వెంకట్రామరెడ్డి అనేవాడు పారిపోయి దాక్కో ఉన్నాడు ఈ దౌర్భాగ్యుడు. వీడు కూడా గతంలో పారిపోయి, అంటే అరెస్టుకు ముందు వీడు పారిపోయి బాత్రూమ్ కమోడ్లు తయారు చేసేటువంటి కంపెనీలో కూడా తలదాచుకున్నటువంటి నికృష్ట చరిత్ర వీడిది. వీడు ఆ మాత్రం దానికి మాచర్ల సింహాన్ని, పులిని ఏ బెమ్మారెడ్డి వేసేస్తా, ఏ చంద్రబాబు వేసేస్తా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన తర్వాత మాచర్లలో అరాచకాలు జరిగితే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు భరోసా కోసం అక్కడ ఏం జరిగిందనేటువంటి వాస్తవ అంశాలని బయటపెట్టడం కోసం ఆ రోజు బుద్ధా వెంకన్న గారు, బోండా ఉమా గారు వెళ్తుంటే వాళ్ళ కారు మీద దాడి చేసినటువంటి తురకా కిషోర్ అనేటువంటి లత్కోర్ గారిని అనంతరకాలంలో మాచర్ల మున్సిపల్ చైర్మన్గా చేశారంటే ఎవరైతే రౌడీ ఉంటాడో, ఎవడైతే గూండా ఉంటాడో, ఎవడైతే 420 ఉంటాడో వాడే వాళ్ళ పార్టీకి కావాలి, అరాచకాలు చేసేవాడు వాళ్ళ పార్టీకి కావాలి. అందుకే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి చేయడానికి వెళ్ళినటువంటి జోగి రమేష్ గారికి మంత్రి, ఇవాళ అగ్రిగోల్డ్ కేసులో వాడి కొడుకు అరెస్టు, ఇటు రేపో మాపో అరెస్ట్ అయ్యేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని పదే పదే బూతులు తిట్టినందుకు రోజాకి మంత్రి పదవి, చంద్రబాబు నాయుడు గారిని కించపరుస్తూ మాట్లాడినందుకు కొడాలి నాని అనేటువంటి నికృష్టుడికి మంత్రి పదవి, అంబటి రాంబాబు అనేటువంటి నోటి దూరగాడికి నీటిపారుదల శాఖ, అనిల్ కుమార్ యాదవ్ అనేటువంటి రౌడీ షీటర్కి గోండాకి నోటిపారుదల శాఖ, ఈ రకంగా అనేక మందిని దాడులు చేసేటువంటి వాళ్ళకి అవకాశం ఇచ్చినటువంటి నికృష్ట చరిత్ర జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు ఈ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు వాడి పాపం పండిందనమాట. ఎట్టకేలకు పండి మొత్తానికి కోర్టులన్నీ కూడా వాడికి ఏ రకమైనటువంటి సహకారం లేకపోవటం వల్ల, వాడు చేసినటువంటి తప్పులకు ఆధారాలు ఉండటం వల్ల అరెస్ట్ అయ్యి 2 నెలలు జైల్లో ఉన్నాడు. అయితే మొత్తానికి విశ్వ ప్రయత్నాలు చేసుకొని, అంటే హత్యలు చేసినటువంటి కేసులు, హత్యాయత్నాలు చేసినటువంటి కేసులు, దాడులు చేసినటువంటి కేసులు, దుర్మార్గాలు చేసినటువంటి కేసులు, అక్రమంగా వసూళ్లు చేసినటువంటి కేసుల్లో 2 నెలల్లో బెయిల్ రావటం అంటే ఒక రకంగా అంటే న్యాయ వ్యవస్థ మీద మాబోటి వాళ్ళకి నమ్మకం ఉంటుంది, న్యాయ వ్యవస్థ ద్వారా మంచి జరుగుతుందని నమ్ముతూ ఉంటాం. కానీ ఇటువంటి దుర్మార్గులు, దోపిడీదారులు, నీచులు, నికృష్టులు ఇలా 2 నెలల్లోనే బయటకు వస్తే ప్రజలకి కొంత అపనమ్మకం ఏర్పడేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి న్యాయ వ్యవస్థ కూడా ఆలోచించాలి, వీళ్ళ మీద ఉన్నటువంటి కేసులు ఏంటి అంటే ఈ దేశ పునాదులు ఏ ప్రజాస్వామ్యం ఏదైతే నిలబడ్డాయో ఆ ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తూ ఈవీఎం పగలగొడితే 2 నెలల్లో బయటకు వచ్చేస్తే ఇక వాడికి ఇంకో వచ్చే ఎన్నికల్లో పగలగొట్టకుండా ఉండాలి అనేటువంటి భయం వాడికి ఎక్కడ కలుగుతుంది? సరే, మొత్తానికి వీడు మాచర్లలో చంద్రయ్య గారిని చంపించినటువంటి కేసు కానీ, అనేక హత్యలు చేపించినటువంటి కేసులు కానీ, దోపిడీలు చేసినటువంటి కేసులు కానీ, దుర్మార్గాలు చేసినటువంటి కేసులు కానీ, మాచర్లలో వీడు భూదందాల దగ్గర నుంచి అక్రమ వ్యాపారాల దాకా చేసినటువంటి అరాచకాలన్నింటి మీద అనేక రకాలైనటువంటి కేసులు ఈ దౌర్భాగ్యుడి మీద ఉన్నాయి. అయితే వీడు బెయిల్ మీద వాళ్ళు రిలీజ్ అయినప్పటికీ వెంటనే వేరే కేసుల్లో వీడు అరెస్ట్ అవుతాడని, మళ్ళీ జైలుకు పోతాడని, మళ్ళీ బెయిల్ వచ్చేంత వరకు వీడి జీవితం జైలు పోవాలని ఒకవైపు చర్చ నడుస్తోంది. అయితే ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా ఇట్లాంటి అరాచక దుర్మార్గ దోపిడీ చేసేటువంటి నీచులకి సరైనటువంటి విధానంలో కఠినమైనటువంటి చర్యలు తీసుకొని వీళ్ళని అరెస్టు చేసి జైలుకు పంపించాలి.